ఆయన పేరు ఒక బ్రాండ్, ఆయన ఒక డైనమిక్ లీడర్. ప్రకాశం జిల్లాలోని వలపర్ల అనే చిన్న గ్రామంలో మారుమూల ప్రాంతంలో జన్మించి కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఎదురులేని రారాజుగా ఎదిగి క్లాస్ 1 కాంట్రాక్టర్గాను స్టేట్ వడ్డేరాజుల కమ్యూనిటీ లీడర్గా ఎదిగి కమ్యూనిటీ కోసం ఎంతో సర్వీస్ చేసి సాయం కోసం ఎంతో మంది వచ్చినా కాదు లేదు అనకుండా తన కుటుంబంలో వ్యక్తిగా భావించి సహాయం చేసి పంపేవారు. భారతదేశానికి జాతిపిత ఎవరంటే గాంధీ అని చెప్పినట్టు మన రాష్ట్రంలో వడ్డెర కులానికి జాతిపిత ఎవరు అంటే ఆయన మరెవరో కాదు, ఆయనే ఈరోజు మన సక్సెస్ స్టోరీలో మన తన్నీరు ఆంజనేయులు.
ఈరోజు మన సక్సెస్ స్టోరీలో తన్నీరు ఆంజనేయులు గారు రాష్ట్ర వడ్డెర సంఘం ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆయన ఈరోజు మన మధ్యలో లేరు, కానీ వాళ్ళ అన్నయ్య కుమారుడు మన శ్రీనివాస్ సార్ ఉన్నారు. ఆయనతోటి అసలు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు, ఆ కమ్యూనిటీకి ఎలాంటి సర్వీస్ అందించారు అనేది సార్ మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే
సార్. చెప్పండి సార్, మన తన్నీరు ఆంజనేయులు గారు ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన ఎక్కడి నుంచి ఈ స్టేజ్ ఒక వడ్డెర సంఘం ప్రెసిడెంట్గా, ఒక అధ్యక్షుడిగా మన అంటే వడిరాజులకి ఆ కమ్యూనిటీకి ఎలాంటి సర్వీస్ చేస్తారు, చాలామందికి ఎంతమంది వచ్చినా కూడా ఏదైనా సమస్యల గురించి కానీ లేకపోతే వర్కుల గురించి కానీ వచ్చినా లేదు అనకుండా ఆయన చాలా సర్వీస్ చేసినట్టుగా వింటున్నాం. అసలు ఏంటి సార్ ఆయన సర్వీస్, ఎలాంటి సర్వీసులు చేశారు, ఎక్కడి నుంచి ఈ స్టేజ్కి రాగలిగారు?
నమస్తే అండి. తన్నీరు ఆంజనేయులు గారు మా సొంత బాబాయ్. అంటే మా నాన్నగారు ఆయన ఇద్దరు కూడా అన్నదమ్ములు. ఈ రోజుకు కూడా వాళ్ళిద్దరూ కలిసిన కుటుంబం, అంటే ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబంలోనే ఉన్నారు. ఉమ్మడిగానే మా పిల్లలందరం చదివించారు. మా నాన్నకి మేము నలుగురు, బాబాయికి మేము ముగ్గురు. మేమందరం కూడా బాబాయ్ గారి పిల్లలు కానీ మేము కానీ అందరం కూడా ఒకే కుటుంబంలో పెరిగాం. ఇవాళ అందరం కూడా డాక్టర్లమే ఇంట్లో. వాళ్ళు ఒక టాపీ మేస్త్రిగా బాబాయ్ కానీ నాన్న కానీ ఇద్దరు కానీ ఒక టాపీ మేస్త్రిగా జీవితం మొదలుపెట్టి, అది కూడా ఒక కుగ్రామం వలపర్ల అనే ఒక కుగ్రామంలో ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా వలపర్ల అనే ఒక గ్రామంలో జన్మించి వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి శ్రీ తన్నీరు నరసింహం, శ్రీమతి వెంకాయమ్మ పుట్టినటువంటి రెండో కుమారుడు తన్నీరు ఆంజనేయులు గారు. మొదటి వాళ్ళ అన్నయ్య గారు తన్నీరు కృష్ణమూర్తి గారు. ఈ తన్నీరు ఆంజనేయులు గారు మొదటి నుంచి కూడా బాగా ఇద్దరు కూడా బాగా అన్నదమ్ములు ఇద్దరు కూడా బాగా కష్టపడి ఒక టాపీ మేస్త్రి స్థాయి నుంచి మమ్మల్ని అందరిని కూడా విద్యావంతులుగా చేసి, వాళ్ళకి చదువు లేకపోయినా మమ్మల్ని అందరిని విద్యావంతులుగా చేసి ఒక సమాజంలో ఒక స్థాయిలో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు. అయితే తన్నీరు ఆంజనేయులు గారి గురించి చెప్పాలంటే తన్నీరు ఆంజనేయులు గారు చాలా కష్టపడి ఆయన ఒక టాపీ మేస్త్రిగా జీవితాన్ని ఆరంభించి ఇక్కడ గుంటూరు వచ్చి అదే టాపీ మేస్త్రిగా ఎదిగి అదేవిధంగా మళ్ళీ చిన్న చిన్న కాంట్రాక్టర్లు చేసుకుంటూ ఇవాళ ఒక పెద్ద కాంట్రాక్టర్గా తన్నీరు ఇన్ఫ్రా దానికి మేనేజింగ్ డైరెక్టర్గా ఉంటూ అదేవిధంగా కులానికి సేవ చేయాలి, వడ్డెర కులానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక సంఘాన్ని స్థాపించి మన మిగతా అంతా కులం ఉన్నటువంటి వ్యక్తులందరితో కూడా కలుపుకొని పోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా అందరితో యునానిమస్గా ఎన్నుకొని అందరికి కూడా సేవలు చేసి ఇవాళ మన మధ్య లేకపోవటం ఇది విచారకరమైనటువంటి విషయం. ఇది ఆయన ప్రస్థానం.
అంటే ఇప్పుడు ఒడిరాజుల అంటే కమ్యూనిటీకి చాలా సర్వీస్ చేసినట్టుగా వింటున్నాం కదా, అంటే ఎలాంటి సర్వీస్ చేశారు? అంటే వర్క్ పరంగా కూడా చాలామందికి కాంట్రాక్టులు ఇప్పించినట్టుగా, ఆయన సొంత వర్క్ లాగా వాళ్ళకి సజెషన్స్ ఇస్తూ ఆ వర్క్లో ఎలాంటి సబ్జెక్ట్ తెలియకపోయినా నాలెడ్జ్ లేకపోయినా గైడ్ చేస్తూ చాలామంది ఫేవర్ చేశారన్న. అంటే ఎలాంటి సర్వీసెస్ ఇచ్చారు సార్ అది?
ఫలానా సంబంధించినటువంటి వ్యక్తులు అని ఆయన దృష్టికి తెలిసినా వాళ్ళు రాకపోయినా వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యలను తీర్చడానికి ఆయన వంతు ఆయన కృషి చేసేవాడు. అదేవిధంగా వారికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇంటికి వచ్చి అది ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, లేకపోతే వృత్తిపరమైన సమస్యలు కావచ్చు, లేకపోతే కుటుంబపరమైన సమస్యలు కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యను తన సొంత సమస్యగా తీసుకొని తన డబ్బు ఖర్చు పెట్టి ఇంతవరకు కూడా సేవలు చేశారు. అదేవిధంగా కాంట్రాక్ట్ చేసుకుని వృత్తిపరంగా మనం పైకి వస్తున్నటువంటి మన వాళ్ళు అనుకున్న వ్యక్తులు కానీ ఇతర బీసీ కులాలకు సంబంధించిన ఏ వ్యక్తి వచ్చినా కూడా అదేవిధంగా ఆయన సహకరించేవాడు, ఆర్థికంగా సహకరించేవాడు, మాటపూర్వకంగా సహకరించేవాడు. ఆయన ఉన్న పరిచయాలను కూడా వాళ్ళకు పరిచయం చేసి వాళ్ళని నష్టపెట్టకుండా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా చేసినటువంటి మంచి సాధు స్వభావి. ఈయనకు కులంలో ఒక మంచి పేరుంది. ఇప్పుడు ఇండియాకు, భారతదేశానికి జాతిపిత ఎవరు అంటే మనం ఎవరిని మనం చెప్పాల్సిన పనిలే, గాంధీ గారు అంటారు. అదేవిధంగా మన రాష్ట్ర వడ్డెర కులంలో జాతిపిత ఎవరు అంటే శ్రీ తన్నీరు ఆంజనేయులు గారు అని ఒక నానుడి ఉంది. ఆ నానుడి నిజం. ఆయనకున్నటువంటి సానుభూతి కానీ, ఆయన పట్ల ఉన్నటువంటి జనానికి ఉన్నటువంటి ప్రేమ కానీ అపారం. అలాంటి ప్రేమ, అలాంటి సానుభూతి ఆయన పొందటం అనేది ఆయన పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. అదేవిధంగా అంత సౌమ్యంగా ఉండేవాడు, సహనంగా ఉండేవాడు, సహనశీలి. ఎవరి మీద ఎక్కడ కోపడటం మేము చూడలే. మేము కుటుంబ వ్యక్తులం అయ్యండి, మేము ప్రతిరోజు ఆయన్ని దగ్గరగా చూస్తుంటాం. ఏదైనా అవతల వ్యక్తి మాట్లాడినా కూడా ఈయన మాట్లాడేవాడు కాదు. అంత సహనశీలి తన్నీరు ఆంజనేయులు గారు.
Okay sir, okay, thank you sir.
Right, thank you.